ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరవవలసిన దరిద్రం నశించిపోయింది ఇది పరమ యార్థం అమ్మవారు క్షీరసాగరమ పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళీ పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టుకెళ్లి అమ్మవారికి ఇస్తారు ఐదో తన ఉన్న ఆడవాళ్ళందరికీ దానికి ట్రస్ట్లు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాల్లో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలనే లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్లీ పాల సముద్రాన్ని చిలికారు తొలుకారు మెరుగుక ఈ వడ్డి తలతల్లమని నేను మెరయధగమను చున్ కలుముల నీటి చూపుల చెలువంబుల మొదలి టెంకి సిరి పుట్టె అపాసటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకుని పద్మానని పద్మబూరు పద్మాక్షి పద్మ సంభవే అని ఆ పాలసముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి వంట చూస్తూ లక్ష్మీదేవి పాలసముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆంధరు ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాల పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు చరవవలసిన దరిద్రం నశించిపోయింది ఇది అందుకని ఆ తల్లి ఒక్కసారి మీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారి కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్తి దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జేగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరించిన ఏమిటండి అందుకే ఆరంభిస్తూ లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలుముల నీ చూపుల అమ్మవారి చూపుల్లోంచి ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం నాడు కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం శంకరాచార్య దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేల ప్రజలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు ఎవరైనా కనకధారా స్తోత్రం లేని ఉంటే ఈ రేపట్లోనే జరాక్స్ చేయించుకుని తెచ్చుకోండి అమ్మవారి చూపుల గురించి శంకరాచార్యుల వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి స్తోత్రం చేద్దాం ఫల ఫలితాన్ని పొందడం కోసమని అందుకని కలుముల నీదటి చూపుల అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురి చేస్తోంది అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు మళ్లీ పాలసముద్రము నుండి చెలువంబుల మొదలి టెంకిసిరి పుట్టే రూపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే కలశస్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా కొన్ని రోజుల నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్ళే అటువంటి ఐశ్వర్యవంతులయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజి పూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ అభయం ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డలందరూ నా పాదాలు చూ చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పా టి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్లు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనా శ్లోకాన్ని నారాయణ్యై నమో కృష్ణ ప్రియా సత నీటిలో ఉండేటటువంటి కప్పలు పాలసముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధనంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకొచ్చి మరీ దర్శనం ఇస్తున్నాడు చూడండి క్షీరసాగర అవగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 ఆది కూర్మం ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు ఇవాళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం చేసేటప్పటికీ ఉరే నేను మీ అందరికీ ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశాడన్నావు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుందని కప్ప చల్లగా ఉంటుందండి కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు నా స్వామి దర్శనంగానే నేను భావించి నమస్కరిస్తూ నమకమవాసి నారాయణ్యై నమో నమ కృష్ణప్రియాయ సతత మహాలక్ష్మీ నమో నమ పద్మపత్రేక్షణయ పద్మాయ నమో నమ

कृष्णवक्षस्थितायै च कृष्णेशायै नमो नमः चन्द्रशोभास्वरूपायै रत्नपद्मी च शोभने सम्पत्त्वधिष्टातु देव्यै सम्पत्त्वभिष्टातृदेव्यै सम्पत्ति अधिष्ठानमी देवता ऐश्वर्यमुनिवगलनदिष्टातृदेव्यै महादेव्यै नमो नमः नमो बुद्धिस्वरूपायै बुद्धिदायै नमो बुद्धिस्वरूपा नमः यथामातस्तनान्धानाम् శిశూనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రమో చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథా మాత స్తనాం శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్నపూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు బిడ్డలైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు సమస్త లోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాటతో పూర్తి చేశాడో చూడండి ఇంద్రుడు యథా స్థనా శిశూనా సదా తర్వాం సర్వూపత అలా అమ్మా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణ్యై నమో నమ అటువంటి తల్లి మనకి హరిభక్తి ప్రదాత్రే చర్షదాత్రే నమో నమ భక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది అందుకని ఇప్పుడు లక్ష్మి సంతోషించాలంటే మనం మళ్లీ పదకొండు మార్లు ఏవి చెప్పాలి స్వామి నామని చెప్పాలి కదా అందుకని అవి కూడా చెప్పేసి వెళ్ళిపోదాం మనం కదా కష్టమేంటి పొంగిపోయి చెప్పేస్తాం మనం కదా అందుకని ఏంటి నిఖిల లోకేశ గోవిందరదాయక గోవిందా oh yeah. పరమదయాలో గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవిందరుమల మాసా గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద శ్రీనివాస శ్రీ గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద్రీ వేంకటేశ గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద ఆనంద రూప రూపా గోవిందోవిందరి గోవిందోకులనందందన గోవింద కష్ట నివారణ గోవిందా

ವಜ್ರಮಕುಟಧರ ಗೋವಿಂದ ಗೋವಿ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಗೋವರ್ಧನೋ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಲಕ್ಷ್ಮೀವಲ್ಲೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ